హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా cheyutha pension లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారందరికీ ముఖ్యంగా బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంక్వైరీ అనేది స్టార్ట్ కాబోతుందా, అదేవిధంగా ముందుగా ఎవరికి స్టార్ట్ చేయబోతున్నారు, కొత్త వారికి ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమిటి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటనేది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఉన్నటువంటి టాప్ ఫైవ్ ముఖ్య అంశాలు అప్డేట్స్ ఏంటి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవైవ తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మరోసారి కనుక ఛానల్ చూస్తే వీడియో కింద లాల్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మీ సపోర్ట్ తెలియజేయండి. అదేవిధంగా మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. అది చూసి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనమాట. క్షేత్రస్థాయిలో అధికారుల నిర్లక్ష్యంతో ప్రజాధనం అంటే భారీగా వృధా అయిందని చెప్పేసి ప్రతి నెల సోకా జిల్లాకే ఇలా అరవై లక్షల పింఛన్ల డబ్బు అనర్హుల ఖాతాల్లో మూడేళ్ల పైగా జమ అవుతుందని చెప్పేసి అధికారులు గుర్తించలేదు. కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో అంటే ఒకటి నుంచి పది డివిజన్లో ఇటీవల సామాజిక పింఛన్ల తనిఖీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఇక ఇటీవల కాలంలో చెప్పారు కదా, నాలుగు పట్టణాల్లో ఏఎంటీ సర్వేలకు సంబంధించి కీలక అంశాలు అయితే వెలుగులోకి వచ్చాయి. సర్వే బృందం ఎనిమిది వేల పింఛన్లు దారులకు ఐదు వేల వరకు సర్వే చేసినట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి దాదాపు మూడు వేల మంది ఆయా చిరునామాల్లో ఉండడం లేదని తెలుస్తుంది అనమాట. ఎక్కడో ఉంటున్నారు, అదేవిధంగా పైసలు కూడా తీసుకుంటున్నారు అనమాట. మిగతా రెండు వందల మంది చనిపోయారని వారి పింఛన్లు నిలిపేశామా లేదా అనేది జిల్లా గ్రామీణ సంస్థ అధికారులు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే చనిపోయిన వెంటనే ఏ రోజు అంటే ప్రతి నెల వారి pension అనేది వస్తుంది కాబట్టి తప్పనిసరిగా రెండు రకాల ఆప్షన్లు అయితే ఇక్కడ మనకు దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో ఏంటంటే చనిపోయిన వారి పెన్షన్లు వెంటనే అయితే తొలగిస్తారు కాబట్టి ఇందుకు సంబంధించి వాటిని కూడా తనిఖీ అయితే చేస్తున్నారు. అధికారులు దాదాపు మూడేళ్ల నుంచి ఇలా జరుగుతుందన్నమాట. ప్రభుత్వం అన్ని విభాగాలకు సంబంధించి ప్రతి నెల కూడా రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే దివ్యాంగులు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తున్నారు. జిల్లా కేంద్రంలో అద్దెకు ఉంటున్నట్లు తప్పుడు చిరునామా సృష్టించి దాంట్లో పింఛన్లు అయితే పొందుతున్నారు అనమాట. సో వారు లేకున్నా కానీ అక్కడ ఉంటున్నట్టు చెప్పి దీనివల్ల పెన్షన్లు కూడా కాజేస్తున్నారు అనమాట. ఇలా దాదాపుగా మూడు సంవత్సరాలుగా పెన్షన్లు అనేది ఇలా తీసుకోవడం అయితే జరిగిందని దాదాపు ఇరవై ఒక్క కోట్ల వరకు అక్రమంగా కాజేసినట్లు ఇప్పుడు ఆ ప్రజాధనాన్ని ఎవరు మరి నుంచి ఎలా రికవరీ చేస్తారనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. అక్రమంగా పింఛన్దారులు వారు ఎక్కువ మంది దొడ్డిదారిన సదరం ధ్రువపత్రాలను పొంది పింఛను పొందుతున్నారు తెలిసింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టి సాధించి అనర్హులను బయటపడే అవకాశం అయితే ఉందన్నమాట. చాలా మంది ఇలా విచారణలో భాగంగా ప్రభుత్వం నా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాల్లో పింఛన్ల సామాజిక కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేయడం జరిగింది కదా. సో ఈ రకంగా ఆ పింఛన్లకు సంబంధించి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీకి సంబంధించి ఏదైతే ఉన్నాయో కొత్త పెన్షన్లు ఇవ్వాలన్నా పాత పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అనేది నిర్వహించబోతున్నారనమాట. సో ఎందుకంటే ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి ఇష్టాగోష్ఠిలో భాగంగా అధికారులు విలేకరులు అడిగిన ప్రశ్నకు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానిపైన స్పష్టత కోసం అధికారులు సర్వే అయితే ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారండి. ఒక జిల్లాకే ఇలా అరవై లక్షల అంటే ఇలా డబ్బులు అనేది అనర్హుల ఖాతాలోకి వెళుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో సో ఎన్ని ఎంతవరకు వెళ్తుందా ఏందనేది చాలా ఈ లోతైన ప్రశ్నలకు సమాధానం తెలియాల్సి అయితే ఉంది. ఇవన్నీ కూడా ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఆ ఎంక్వైరీ అయితే త్వరలోనే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారండి. సో మొత్తం మీద మనకి ఇక్కడ సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ఈ నెల ఇరవై రెండు నుంచి పదవి ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు కదా. అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు అయితే చెప్పిందనమాట. సో ఏంటనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నువ్వనేనట్టు సాగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వారి ప్రమాణ స్వీకారమే మిగిలి ఉంది కాబట్టి సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా వారు ఏదైతే నలభై ఐదు రోజుల్లో అన్ని ఖర్చులు ప్రత్యేక బ్యాంక్ ఖాతాలో చూపించాలి. ఫలితాలు వెల్లడైన నలభై ఐదు రోజుల పూర్తి వ్యయ నివేదికను రాష్ట్ర ఎన్నికల సంఘానికి సమర్పించాలన్నమాట. లేకపోతే అలా చేయకపోయినా ఏదైనా తప్పుడుగా ఏదైతే జత చేసినా కూడా ఇటువంటి వారన్నింటినీ కూడా ముఖ్యంగా వారు వచ్చే ఎన్నికలకు పోటీ అనర్హులవుతారు, ఉన్న సర్పంచ్ పదవి కూడా పోతుంది కాబట్టి సో ఇక మొత్తానికి ఖర్చు ఎంత పెట్టారన్న లెక్కలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకు సంక్షేమ పథకాలంటే ప్రతి పథకానికి కూడా తప్పనిసరి అనమాట. అధికార యంత్రాంగం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు పౌర సరఫరాల శాఖ నుంచి తొలుత అమలుకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇందులో వచ్చేసి విద్యుత్ అదేవిధంగా సబ్సిడీ ఏదైతే ఉన్నాయో వంట గ్యాస్ పథకాలపైన దృష్టి. కొత్తగా మంజూరైన పదకొండు లక్షల కార్డులకు నలభై శాతానికి పైగా ఈ కేవైసీ ఈ కేవైసీ కోసం రేషన్ దుకాణాలలో లబ్ధిదారులు ఇందులో వచ్చేసి పరుగులు పెడుతున్నారు. వృద్ధులు, చిన్నారు వేలిముద్రలతో నమోదులో భాగంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనమాట. సో వీరికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ను చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఈ క్రమంలోనే ఈ నెల ముప్పై ఒకటిన రేషన్ కార్డు లబ్ధిదారులకు తప్పనిసరి ఈ కేవైసీ నమోదు చేయించుకోవాలని గడువు విధించింది. కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు, ఇప్పటికీ ఉన్నవారు సైతం ఈ ప్రక్రియను తమ పేర్లను తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల గ్రామ స్థాయి వరకు ప్రచారం చేస్తున్నారన్నమాట. సో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున కొత్త రేషన్ కార్డులు జారీ మొదలు పెట్టి ఐదు విడతల్లో పదకొండు లక్షల పైగా కార్డులు మంజూరు చేసింది. కొత్తదారులకు కార్డులు ఉన్న వారికి సన్న బియ్యం పంపిణీ కూడా అందిస్తున్నారు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ తదితర పథకాలు లబ్ధి చేకూరాలంటే మీరు తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియను తప్పనిసరి అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటివరకు రేషన్ కార్డు సంబంధించి నలభై శాతం కూడా అలాగే పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. సో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ చేయాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ వేలి ముద్రలు పడక ఇబ్బందులు పడుతున్నారనమాట. అంటే ఈకేవైసీ చేసుకునే క్రమంలో లబ్ధిదారులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అందులో వచ్చేసి Aadhaar card, phone number link అయ్యి అనేది ఉండాలన్నమాట. డీలర్లు స్పష్టంగా క్లియర్గా చెప్తున్నారు. దాంతో ఆధార్ ఫోన్ నెంబర్ను లింక్ చేసుకునేటువంటి పనిలో లబ్ధిదారులు మునిగిపోయారు. మరోవైపు ఈకేవైసీ ప్రాసెస్ చేసేందుకు చాలామంది సమయం పడుతుంది. పలు రేషన్లో బయోమెట్రిక్ మిషన్లలో వృద్ధులు, చిన్న పిల్లలకు సంబంధించి వేలి ముద్రలు నమోదు కావడం లేదు. దీంతో ఆధార్ సెంటర్కు వెళ్ళి ఇక ఇబ్బందులు అంటే ఫోన్ నెంబరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలని ఆ తర్వాత ఈకేవైసీ సాధ్యపడడం లేదని చెప్పేసి డీలర్లు మళ్ళీ తిరిగి పంపిస్తున్నారనమాట. సో ఇలా వివిధ వృత్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇతర ప్రాంతాల వలసకు వెళ్ళిన వారు, చదువుల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వారు సైతం ఇదే సమయంలో గ్రామాల్లో ఉండేవారు కూడా పనులన్నీ వదులుకొని రేషన్ షాపులు, ఆధార్ నమోదు కేంద్రాలు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. ఎందుకంటే ప్రభుత్వం రెండు సంవత్సరాల నుంచి టైం అయితే ఇచ్చింది. సో ఇక లాస్ట్ గడువు అనేది విధించడం జరిగిందనమాట. తర్వాత వారికి రేషన్ కోటా అనేది నిలిపివేయడం జరుగుతుందని చెప్పేసి తాజాగా మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే పంచాయతీ ఫలితాలపై మంత్రులతో భేటీ కానున్న సీఎం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న పంచాయతీలు, పంచాయతీల వారీగా మొత్తం ఓట్లు, పోలైన ఓట్లు, కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు, రెబల్ ఉంటే వచ్చిన ఓట్లు, ఇతర పార్టీలు వచ్చినవి, ఇలా సమగ్రంగా అన్ని వివరాలు ఈ సమావేశానికి తీసుకురావాలని ఆయా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు సూచించడం జరిగింది. సో మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి. సో మరొకటి, మరో మూడు రోజుల్లో గజగజ ఎక్కడ అంటే సంగారెడ్డి, ఆసిఫాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో తీవ్రత ఎక్కువగా ఉందన్నమాట. ఈ జిల్లాల్లో ఆరు పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ తొమ్మిది డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు అంటే ఏదైతే ఉన్నాయో చలి గజగజ వణికిస్తుంది అనమాట. ఈ రకంగా అయితే పంతొమ్మిది జిల్లాల్లో పది డిగ్రీల ఉష్ణోగ్రత లోపు అయితే నమోదు కావడం జరిగింది. నేడు, రేపు, ఎల్లుండి హెచ్చరికలు కూడా జారీ చేశారనమాట. రాష్ట్రంలో శని, ఆది, సోమవారాలు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక చాలా చోట్ల ఆరు డిగ్రీల దిగువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పేసి తెలియడం జరిగిందనమాట. వాతావరణ శాఖ అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది సంబంధించి ఏదైతే ఉందో మూడు రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం అయితే ఉంది. ఏడున అంటే ఆర్డినెన్స్ స్థానంలో బిల్లులు ప్రవేశపెట్టనున్నట్లు సర్కారు ఇందుకు సంబంధించి ప్రత్యేక సమావేశాలు అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారండి. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం నుంచి వివిధ ముఖ్యమైన అప్డేట్స్తో పాటు సంక్షేమ పథకాలు కూడా ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.